హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికల్లో ఘన విజయం సాధించిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి మన ఛానల్ తరపున హృదయపూర్వక అభినందనలు అయితే తెలియజేస్తున్నాను. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నాలుగవసారి ప్రమాణ స్వీకారం చేయబోతున్న నారా చంద్రబాబు నాయుడు గారికి మన ఛానల్ తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు అయితే తెలియజేస్తున్నాను. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో వచ్చే ఐదు సంవత్సరాల పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పూర్తిగా కూడా మార్పులతో మంచి అభివృద్ధి చెందాలని, ఎక్కడా కూడా వివక్ష చూపకుండా అందరికీ న్యాయం జరగాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను. అలాగే తక్కువ సీట్లకే పరిమితమైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే ఐదు సంవత్సరాల పాటు పూర్తిగా కూడా ప్రజల్లో ఉండి ప్రజల పక్షాన పోరాడి నిరంతరం ప్రజలతో మమేకమయ్యి మళ్ళీ ప్రజా నాయకుడిగా ప్రజల ముందుకు వెళ్ళి పూర్తిగా కూడా వచ్చే ఐదు సంవత్సరాల పాటు ప్రజల కష్టాల్లో పూర్తిగా కూడా ప్రజలతో తోడుగా ఉండి ప్రజల కష్టాలు ఉన్నప్పుడు వాళ్లకు నెరవేర్చే నాయకుడిగా ఉండాలని మనస్ఫూర్తిగా కూడా ఆయన్ని కూడా అభినందిస్తూ ఆ పార్టీ శ్రేణులకు కూడా మన ఛానల్ తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు. ఎందుకంటే మీ నాయకుడు ఎప్పటి నుండి మీతో పాటు ఉండి మీతో పాటు కలిసి ఉండి మళ్ళీ ప్రజల పక్షాన ప్రజా జీవితం మొదలు పెట్టబోతున్నారు. మళ్ళీ కూడా రానున్న రోజుల్లో మంచి నాయకుడిగా అయితే ఎదగబోతున్నారు. ఇక ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్ర వాతావరణ విషయానికి వస్తే మనం చెప్పిన విధంగానే కౌంటింగ్ రోజున పూర్తిగా కూడా వర్షాలు అయితే నమోదయ్యాయి. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో అయితే వరుణుడు అయితే కరుణించడం జరిగింది. ముఖ్యంగా ఉత్తర తెలంగాణతో పాటుగా హైదరాబాద్ నగరంలో ఏదైతే మనం కౌంటింగ్ రోజు వర్షం ఉంటుందని చెప్పడం జరిగిందో ఆ విధంగానే వర్షాలైతే దంచి కొట్టడం జరిగింది. ముఖ్యంగా ఉమ్మడి ఖమ్మం జిల్లా, అలాగే మెదక్, నిజామాబాద్, హైదరాబాద్ నగరంతో పాటుగా కరీంనగర్, వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు అయితే నమోదవడం జరిగింది. అలాగే మరికొద్ది గంటల్లో ఖమ్మం జిల్లా, నల్గొండ జిల్లాతో పాటుగా మహబూబ్ నగర్ జిల్లాలోని అనేక ప్రాంతాల్లో భారీ వర్షాలను అయితే చూసే అవకాశం అయితే ఉంది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కౌంటింగ్ తారీఖున పూర్తిగా వర్షాలు ఉండే అవకాశం ఉంది, వరుణుడు కరుణించే అవకాశం ఉందని ఒక అప్డేట్ అయితే ఇవ్వటం జరిగింది. ఆ విధంగానే ప్రస్తుతం అయితే ఉత్తరాంధ్రతో పాటుగా రాయలసీమలో వర్షాల జోరైతే కొనసాగుతుంది. ముఖ్యంగా ఉమ్మడి కడప జిల్లాతో పాటుగా అనంతపురం జిల్లాలో భారీ వర్షాలు, చిత్తూరు జిల్లాలో కొన్ని చోట్ల భారీ వర్షాలు అయితే నమోదవుతున్నాయి. ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా ఉమ్మడి విశాఖ కానీ విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో చాలా ప్రాంతాల్లో వర్షాలు కొనసాగుతున్నాయి. అలాగే మరొక పక్కన గుంటూరు జిల్లాలో కూడా ప్రస్తుతం అయితే వర్షాలు కొనసాగుతున్నాయి. రానున్న మరికొద్ది గంటల్లో కూడా మిగిలిన ప్రాంతాల్లో వర్షాలు కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, కొన్ని చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానికం మొత్తం కూడా పూర్తిగా కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. రానున్న వారం పాటు కూడా ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలోని అనేక చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా రాయలసీమలో వర్షాల జోరు పెరిగే అవకాశం అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇది ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్ర వాతావరణ అప్డేట్. అలాగే రానున్న రోజుల్లో ఎక్కడెక్కడ వర్షాలు ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. అలాగే ప్రస్తుతం జరిగిన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఎన్నికల్లో అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభ్యర్థులుగా ఎన్నికైన ప్రతి ఒక్కరికి కూడా మన ఛానల్ తరపున హృదయపూర్వక అభినందనలు. అలాగే తెలంగాణ రాష్ట్రంతో పాటుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికైన పార్లమెంట్ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ముందుకు వచ్చి ఓటు వేసినందుకు అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు. రానున్న రోజుల్లో తెలుగు రాష్ట్రాలన్నీ కూడా అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రజానాయకుడిగా ప్రజల పక్షాన రానున్న రోజుల్లో చాలా బాగా పోరాడాలని, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఐదు సంవత్సరాలు పరిపాలన కొనసాగించారో ఆ పరిపాలన ఇంకాస్త మెరుగ్గా చేసి అభివృద్ధిలో కూడా ఇంకా మెరుగ్గా చంద్రబాబు నాయుడు గారు వచ్చే ఐదు సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పూర్తిగా అభివృద్ధితో పాటు సంక్షేమంతో ముందడుగు వేసి రైతులకి ఎప్పుడూ కూడా తోడుగా నిలబడాలని, రైతుల పక్షాన ఎప్పుడూ కూడా మన ఛానల్ అధికార పక్షంతో పాటుగా ప్రతిపక్షానికి కూడా సూచనలు ఇస్తూ వస్తుంది.